ఈరోజు మార్కాపూర్ పట్టణంలో ముప్పై మూడో వార్డులో ఉన్నాము. ఇక్కడ కందుల నారాయణ రెడ్డి గారి ప్రచారం అంగరంగ వైభవంగా జరుగుతుంది. మనతో పాటు మార్కాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీజేపీ కృష్ణారావు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, స్పందన ఎలా ఉంది ప్రజల్లో?
ప్రజల్లో ఎన్డీఏ కూటమిని అధికారంలో తేవడానికి ఎప్పుడా ఎప్పుడా అని సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరూ కూడా వీధి వీధికి హారతులు ఇచ్చి ఈ యొక్క ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థుల కుటుంబ సభ్యులు ఎవరు పోయినప్పటికీ కూడా పూర్తిగా సహకరించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ఈ యొక్క ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఎవరు పోయినప్పటికీ కూడా బజారు బజారు బ్రహ్మరథం పడుతున్నారు.
అలాగే నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసింది, దాని గురించి?
మేనిఫెస్టోలో కొత్తగా ఏమి లేదు, మళ్ళీ బటన్లు నొక్కుతానని చెప్తున్నారు. ఈ యొక్క మేనిఫెస్టోలో గతంలో రెండు లక్షల యాభై వేల కోట్లకు మాత్రమే బటన్ నొక్కి ఈ యొక్క బడ్జెట్లో చూపిస్తున్నారు. ఈ యొక్క సంక్షేమ పథకాల పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు లక్షల కోట్ల అప్పు చేసినారు. దానికి ఈ యొక్క పెద్ద స్కాము బటన్లు నొక్కి సంక్షేమం అనేది జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న పెద్ద క్షా నాటకం. అందువల్ల దీన్ని ఎన్డీఏ ప్రభుత్వం వస్తే దీని విషయ విషయంలో విచారణ జరిపించి ఈ యొక్క స్కామ్ను బయటపెట్టి ఈ లక్షల కోట్ల రూపాయలు తప్పుదోవ పట్టింది, అవి బయటికి తీసేయడానికి ఎన్డీఏ కూటమి సిద్ధంగా ఉన్నది.
అలాగే బాబు సూపర్ సిక్స్ దాని గురించి కూడా తెలియజేయండి.
ఈ యొక్క పథకాలు ఏవైతే ఉన్నాయో మహిళలకి, యువతకి, రైతులకి, అందరికి కూడా కార్మికులకి మేలు చేసే విధంగా ఉన్నాయి. గతంలో ఏదైతే S C S T Muslim minority party అని చెప్పుకుంటున్న వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఏ విధంగా మోసం చేసిందంటే, ఇదివరకు ఫీజు రియంబర్స్ పే పేరుతోటి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ప్రభుత్వం ఫీజు చెల్లించేది. ఈ విధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కరికి మాత్రమే అమ్మఒడి అనే పథకం పెట్టి కతిమ వాళ్ళందరికీ కూడా ఫీజు కట్టకుండా విద్యార్థులకి అన్యాయం చేసింది. ఇది ప్రజలు గుర్తుంచుకోవాలి.
ఓకే అండి, మనతో పాటు ఇక్కడ జనసేన కార్యకర్త లోకేష్ గారు ఉన్నారు, వారి మాటల్లో తెలియజేయండి.
అందరికీ నమస్కారం. ముందుగా Shataghninews ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కవర్ చేయడం వల్ల మనకు ఎంతో విషయాన్ని అనేది వాళ్ళు చూపించడం ద్వారా ప్రతి ఒక్కళ్ళు ఈ Shataghninews ఛానల్ను సబ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఈరోజు మనం గమనించినట్లయితే ప్రతి ఒక్క గడప గడపకు మనము టీడీపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి గారిని వాళ్ళ ప్రచారంలో భాగంగా మేము గడప గడపకు వెళ్తున్నప్పుడు ప్రతి అశేష స్పందన అనేది మాకు కనపడడం జరుగుతుంది. దీన్ని చూసి మాకు ఇంకా ఉత్సాహంతో మేము పనిచేయడానికి ముందుకెళ్ళడానికి కృషి చేస్తున్నాం.
అలాగే మనతోటి ఎన్వి సురేష్ గారు ఉన్నారు, వారి మాటల్లో.
ఇక మాటలు లేవండి, అన్నీ అద్భుత విజయం మటుకు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు సాధిస్తారు. ర్యాలీతోనే అర్థమైపోయింది, ఈ ప్రజా స్పందన కూడా అర్థమైపోయింది. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి టీడీపీకి, ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తున్నారు. శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా అత్యధిక మెజార్టీతో స- గెలుస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. సైకిల్ గుర్తుకే మీ ఓటు, సైకిల్ గుర్తుకే మీ ఓటు, సైకిల్ గుర్తుకే మీ ఓటు.